అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఇవాళ మనం వచ్చేసరికి ముచ్చర్ల గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్ ఫీల్డ్కి రైతు ఫీడ్బ్యాక్ తీసుకోవడం రావడం కోసం జరగడం జరిగింది. ఎందుకంటే ఈ రైతు ఎంచుకున్న సీడ్ ఏమిటి, అలాగనే ఆ రైతు యాజమాన్య పద్ధతులు ఏమేమి పాటించారని తెలుసుకోవడం కోసం రావడం జరిగింది. ఎందుకంటే మన ఒకటే మనం మనకు నచ్చినది ఏంటంటే ఏ న్యూ వెరైటీ ఉన్నా, ఏ న్యూ సీడ్ ఉన్నా మనం అయితే రైతులు తెలియజేయడం మన ఒక స్టైల్ మంది కాబట్టి అది కూడా తెలియజేస్తున్నా. అన్న నమస్తే అన్న, పేరు?
నమస్తే అన్న. నమస్తే అన్న. రమేష్ అన్న.
నమస్తే రమేష్, మండలం
రమేష్, కామేపల్లి మండలం,
కమ్
ఖమ్మం డిస్టిక్, ఖమ్మం వస్తుంది.
ఆ, ముచ్చర్ల గ్రామం.
మీరు ఎంచుకున్న సీడ్ ఏమిటన్నా?
Dynasty winner double two one four అన్న.
Dynastic winner double two one four.
ఉమ్.
దగ్గర కనుపులతో ఇంత కాయలు పడటం అసలు ఎప్పుడైనా మీరు ఎంచుకున్న ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారన్నా?
పది సంవత్సరాల నుంచి చూస్తా చేస్తున్నాం అన్న.
పది సంవత్సరాలా? పది సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
చేస్తాను అన్న, పది సంవత్సరాలు.
పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం అన్న.
మీరు చేస్తున్న కాడ నుంచి ఎప్పుడైనా ఇలా చూసారా ఇంత కాయటం?
లేదన్న, లేదన్న.
కాయలు లేదు.
లేదన్న.
మీరు లాస్ట్ ఇయర్ ఏ సీడ్ వేసుకున్నారన్న?
లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ వేసుకున్న దిగుబడి కంటే ఈ దిగుబడి ఎంత వస్తుందన్న?
ఇరవై ఇరవై ఐదు క్వింటాల దానికి వస్తుంది అన్న. ఇప్పుడు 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 తెంపితే ఫస్ట్ కటింగ్ అన్న.
ఇది ఇప్పుడు ఇప్పుడు తెంపితే
ఫస్ట్ కటింగ్ వచ్చేసి పన్నెండు పదమూడు పద్నాలుగు క్వింటాల దానికి వస్తుంది ఎకరానికి.
ఫస్ట్ కటింగ్ ఎకరాకు లాస్ట్ దాకా ముప్పై నలభై వస్తుంది,
ఆ, ముప్పై ముప్పై ఐదు దానికి వస్తుంది అన్న.
వచ్చిద్దన్న.
ముప్పై ఐదు నలభై వస్తుంది. ఆల్రెడీ ఫ్రూటింగ్ కూడా కనపడుతుంది, దగ్గర కనపడుతూ రావడం జరుగుతుంది.
ఆ,
సో ఏమైనా చదువుకున్నారన్నా?
చదువుకున్నాం అన్న.
చదువుకున్నాను.
ఏం చదువుకున్నారన్నా?
మేము ఎంబీఏ చేసా అన్న.
అవును,
తమ్ముడు బీ
నాది బీటెక్ అయిపోయింది.
వామ్మో, జాబులు వస్తాయి కన్నా మరి చేసుకుంటే
ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయినాం అన్న.
ఇక మాకు ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ప్రాబ్లమ్స్ వల్ల అయిపోయామన్న.
కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. ఇంకా ఎవరో ప్రైవేట్ జాబులైనా వస్తాయి కానీ ఇక పోవడం ఎందుకని చెప్పేసి మీరు సొంత భూములు ఎంత ఉన్నాయన్న మీకు?
మాకు భూ సొంత భూమి ఉందన్న, ఒక పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉన్న ఉన్న దానికి చేసుకుంటున్నారు.
ఆ, చేసుకుంటున్నాం.
ఇదే మంచిదన్న, దాన్ని దా చేసుకుని చదువుకున్న కాబట్టి ఇంకా టెక్నికల్తో చేయొచ్చు నువ్వు. సో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో వస్తుంది. ఇది సీడ్ పేరు ఏం చెప్పారన్న?
డబ్ డైనెస్టీ వాళ్ళు winner double two one four అన్న.
dynastic డైనస్టిక్ వాళ్ళది winner double two one four. రైతు చెప్పడం అది. ఫుల్ వీడియో మాత్రం మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూడండి. Okay sir.